సౌదీలో జరిగిన బస్సు ప్రమాదంలో మృతి చెందిన వాళ్లకు 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. సౌదీలో ఉన్న పరిస్థితులను సమీక్షించడానికి తెలంగాణ ప్రభుత్వం మైనార్టీ వ్యవహారాల మంత్రి Azharuddin, Majlis MLA Majid Hussain, minority welfare secretary షఫీవుల్లాను అక్కడికి పంపించింది. బస్సు ప్రమాదంలో మృతి చెందిన వారికి అక్కడే అంత్యక్రియలు నిర్వహిస్తారు. దీనికోసం ప్రతి కుటుంబం నుంచి ఇద్దరిని సౌదీ పంపడానికి ఏర్పాట్లు పూర్తి చేసింది తెలంగాణ సర్కార్. ఈ రోజు మదీనా నగరంలోని జన్నత్ ఉల్ బకీ శ్మశానంలో అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఈ సామూహిక అంత్యక్రియల్లో సౌదీ ప్రతినిధులతో పాటు తెలంగాణ నుంచి వెళ్లిన బృంద సభ్యులు కూడా పాల్గొంటారు. బస్సు ప్రమాద ఘటన సౌదీ చరిత్రలోని అతిపెద్ద విషాద ఘటనగా అక్కడి ప్రభుత్వం చెప్తోంది. బస్సు ప్రమాదం మానవ తప్పిదం వల్ల జరిగిందా లేక ఎలా జరిగింది అనేది సౌదీ ప్రభుత్వం దర్యాప్తు చేస్తోంది. మరోవైపు ఈ ప్రమాదం నుంచి బయటపడ్డ షోయబ్ ఆరోగ్యం నిలకడగా ఉంది. ప్రస్తుతం ఆసుపత్రిలో అతడికి చికిత్స కొనసాగుతోంది. మరోవైపు బస్సు ప్రమాదం ఘటనలో చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఇవాళ హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్స్ లోని మసీద్లో ప్రత్యేక ప్రార్థనలు చేయనున్నారు ముస్లింలు. బస్ ప్రమాదం మృతులకు సౌదీలోని మదీనాలో ఇవాళ సామూహిక అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఈ అంత్యక్రియలకు హాజరయ్యేందుకు తెలంగాణ ప్రభుత్వం ఒక బృందాన్ని పంపించింది. మరిన్ని వివరాలు TV9 chief reporter Noor అందిస్తారు.
బస్సు ప్రమాదం జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసింది. ఎంఐఎం నేతలతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా తన అధికారులను కూడా సౌదీ పంపించింది. అక్కడ మరి కాసేపట్లో జరగబోయే ఈ అంత్యక్రియల్లో కూడా వాళ్ళు హాజరు కాబోతున్నారు. ఎవరైనా కుటుంబ సభ్యులు కూడా సౌదీ అరబ్ వెళ్ళాలనుకుంటే ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. చాలామంది కుటుంబ సభ్యులు అయితే ఇప్పటికే వాళ్ళ డేటా కూడా రాష్ట్ర హజ్ కమిటీకి సమర్పించారు. వాళ్ళు కూడా వెళ్ళడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసుకొస్తున్న పరిస్థితి. సౌదీ అరబ్ చరిత్రలోనే ఈ ఘటన అత్యంత పెద్దది, అత్యంత దారుణమైన ఘటన అనేసి కూడా ఇప్పటికే సౌదీ ప్రభుత్వం అయితే చెప్పొస్తుంది. ముందు వెళ్తున్న డీజిల్ ట్యాంకర్ ఏదైతే ఉందో దానికి బస్సు అతి వేగంగా ఢీకొన్న తర్వాత ఈ ప్రమాదం చోటు చేసుకుందనేసి కూడా ప్రత్యక్ష సాక్షి అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. ఎవరైతే షోయబు గాయాలతో బయటపడ్డారో అతను అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అక్కడ నుంచి డెడ్ బాడీలు కూడా ఏదైనా ఇండియాకి తీసుకురావాలనుకుంటే కూడా కుటుంబ సభ్యులు వాళ్ళ నిర్ణయంపైనే మేము ముందుకు నడుస్తామనేసి కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. కెమెరా వెంకటస్వామితో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.